జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
నాకు ఓట్లు రావండి, సీట్లు రావండి అంటే ఎవరన్నా వస్తారండి?
అదే.
అదండి, నాకు నాకు జనాల్లో ఆదరణ లేదండి అంటే, పోనీ మీరు బస్సు యాత్ర స్టార్ట్ చేశారు కదా, ఆయన పులివెందుల నుంచి బస్సు యాత్ర స్టార్ట్ చేశారు, ఏంటని జనాల్లో తెలుస్తుంది కదండి.
హ్మ్. హ్మ్. అదే.
ఓ పక్కనేమో పులివెందుల్లోనేమో చెల్లెళ్ళు తిడుతున్నారా, తిడుతున్నారు కదా, మరీ పబ్లిక్గా తిడుతున్నారు కదా, మామూలుగా కాదండి.
హ్మ్.
అంటే వాస్తవాలు మాట్లాడుకుందాం మనమేమి ఇప్పుడు మనమేం కార్యకర్తలం కాదు, మనమేం కార్యకర్తలం కాదు, కళ్ళ ముందు కనబడుతున్న వాస్తవాలు, కఠోర వాస్తవాలు ఇవి.
అదే. అదే.
కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చు కానీ వాస్తవాలను మరుగున పడిచి ఎంతకాలం అని మోసం చేస్తామండి. ఒక ఐదేళ్ళు మబ్బుల్లోకి వెళ్ళిపోయింది. అలాగా ఎక్కడ చూసినటువంటి ఎక్కడ వేసిన గొంగలే రాష్ట్రం పరిస్థితి అలాగే ఉంది.
అదే. హ్మ్.
అమరావతి వెళ్తే శిథిలమైపోయిన శిథిలాలు తప్ప, ఆఖరికి మీరు మొన్న నిజంగా రియల్గా మాట్లాడాలనుకుంటేనండి ఇన్నర్ చేసిన కేబుల్స్ కూడా తీసుకెళ్ళి అమ్ముకునే పరిస్థితి అయిపోయిందండి అక్కడ. నిజంగా మాకు చాలా బాధ అనిపించింది.
హ్మ్. అదే.
ఇంకేంటండి డెవలప్మెంట్?
హ్మ్. సరే, అంటే ఈరోజు డ్రైనేజీ వ్యవస్థలు కానీ, లేకపోతే ఇక్కడ రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో?
కరోనా వచ్చినప్పుడు అందరూ కార్లు కొన్నారండి, ఆ ప్రాణాలు కాపాడుకోవడానికి.
హ్మ్.
కరోనా వెళ్ళిపోగానే కార్లు అమ్మేసుకున్నారు, ఇళ్లలో పెట్టేసుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే రోడ్ల దుస్థితి అసలు బాగాలేదు కాబట్టి.
హ్మ్.
మీరు ఒకసారి మా ఇప్పుడు వేసారండి కొంచెం, ఇప్పుడు ప్యాచ్ వర్క్లు డ్యామేజ్లు జరిగినాయి కానీ ఇంటర్నల్గా ఎక్కడ జరగల.
హ్మ్.
అవుట్కట్స్లో మాత్రం రిపేర్లు చేశారు.
హ్మ్. అదే.
ఇప్పుడు ఇప్పుడు మాత్రం జరిగిందండి.
హ్మ్. అదే.
అంటే ప్యాచ్ వర్క్లు చేశారు, కొత్త రోడ్లు వేయలేదు, ప్యాచ్ వర్క్లు చేసుకుంటూ వచ్చారు.
అదే.
ఇన్నర్స్ మాత్రం ఎక్కడా కూడా ఒక్కసారి చిన్న వర్షం వస్తే ఇదంతా కూడా వన్ టౌన్ అండి, మొత్తం వర్షం అంతా కూడా మురుగునీరు ఎంత ఇక్కడే ఉంటుంది ఎక్కడికక్కడ.
హ్మ్. హ్మ్.
కనీసం ఇంత ముందండి ఎండాకాలం దోమలు వచ్చిన ఫాగింగ్ అనేది కనీసం కొట్టేవారండి. అసలు ఇప్పుడు ఫాగింగ్ మిషన్లు కొన్నారు, డెవలప్మెంట్ లేదు, చాలా అధ్వాన స్థితిలో ఉందండి.
హ్మ్. హ్మ్.
ఏలూరు పేరుకే కార్పొరేషనే తప్ప ఏ విధమైనటువంటి డెవలప్మెంటు లేదు.
హ్మ్. అదే. అంటే ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఎన్నికలు ఏమైనా తెలియదే ఉందండి, వన్ సైడ్ అండి అది, ఇది వన్ సైడ్ అండి ఇది.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎంత డబ్బులు తీసుకొచ్చినా ఏమంటే ప్రజల మద్దతు పొందినటువంటి నాయకుడికి డబ్బులు ఇవ్వక్కర్లేదండి, ప్రజలే గెలిపిస్తారు, ప్రజలే గెలిపిస్తారు.
హ్మ్. అదే.
ప్రజలకు అందుబాటులో లేని నాయకుడికి ఎన్ని డబ్బులు పంచితే మేము డబ్బులు పంచుతాం, మేము అధికారంలోకి వస్తాం, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఎక్కడండి? వీళ్ళే ఓట్లు వేసుకుంటారా ఏంటి? కాదండి, వీళ్ళే ఓట్లు వేసుకొని గెలుస్తారేంటి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్? ఇప్పుడు చెప్పేవాడికి బుద్ధి లేకపోతే వినేవాడికి బుద్ధి లేనట్టు చెప్తారు రాజకీయ నాయకులు. ప్రతిదీ చెప్పి అధికారంలోకి వస్తారు. కనీసం కొంతైనా సర్వీస్ చేసిన వాళ్ళే ప్రజల గుండెల్లో ఉంటారు, మళ్ళీ మళ్ళీ గెలుస్తారండి.
అదే.
ఇప్పుడు నిజంగా వన్ సెవెంటీ ఫైవ్ వీళ్ళు వర్క్ చేసి ఉంటే ఈ రోజున వీళ్ళందరూ అభ్యర్థులు ఎందుకు మారుస్తున్నారండి? ప్రతి నియోజకవర్గంలోని అభ్యర్థులు ఎందుకు మార్చారు చెప్పండి?
అదే.
అనంతపురం నుంచి అచ్చాపురం వరకు కూడా అభ్యర్థులు ఎందుకు మార్చారు?
హ్మ్.
నిజంగా అంత బలంగా వర్క్ చేసి ఉంటే ఈ రోజున ఇల్లు కట్టుకునేవాడికి ఇసుక దొరకదండి, మద్యం తాగేవాడికి ఏమో స్పిరిట్ తాగుతున్నాడు, వితౌట్ యూపీఐ సిస్టమ్ అని చెప్పిన మోడీ గారు ప్రపంచం అంతానేమో ఇండియా గురించి అని గొప్పగా చెప్తుంటే ఆంధ్రప్రదేశ్లో యూపీఐ సిస్టమే లేదు.
అదే.
డబ్బు ఇస్తే తప్ప మంది ఇచ్చే పరిస్థితి లేదు. స్పిరిట్ మళ్ళీ ఇంకేం డెవలప్మెంట్ అండి?
అదే.
ఇంక డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాం మనం అసలు.
పోలవరం అనేది మీ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉంది, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో. గతంలో కూడా చూసాం మనం, రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తానా అని చెప్పేసి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సవాల్ చేశారు. ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు ఇరిగేషన్ మినిస్టర్లుగా చూసాం. సో ఈసారి ఇవన్నీ మీకు ఎలా, ఎవరు వస్తే పూర్తి అవుతాయి అని అనుకుంటున్నారు? మీకు సాగునీరు కానీ మంచినీరు కానీ ఎవరు వస్తే అందిస్తారు అనుకుంటున్నారు అసలు ఏంటి?
ఏమండి, ఇక్కడ ఏదైతే ఎంపీ గారు గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు కార్యక్రమాలు కొన్ని మాత్రమే చేయగలిగారండి.
ఉమ్.
ఇప్పుడు మేమందరం కూడా ఈ Putta Mahesh Yadav గారు అని చెప్పేసి అని ఇప్పుడు ఈయన మీద ఆశలు పెట్టుకున్నామండి.
ఉమ్.
ఈయన వస్తే ఈ పోలవరం దగ్గర నుంచి వచ్చేటువంటి కుడి కెనాల్, మనకి కుడి కెనాలు ఎడం కెనాలు వాటరు అందరికీ అంది అందుబాటులో ఉండి చాలా వరకు సమస్యలు ఆయనతో పరిష్కారం అవుతాయని చెప్పి ఎదురు చూస్తున్నామండి.
ఉమ్. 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 ఉమ్.
దానికోసం అని చెప్పేసనే ఆయన ప్రచారానికి వచ్చారు. జనాల్లో కూడా విస్తృతంగా ఆయన పర్యటిస్తున్నారండి. మరి చాలామందిని మేము అడిగాము. అడిగితే కంపల్సరీగా అదొకటి ఇదొకటి కాకుండా రెండు సైకిల్ గుర్తుకేద్దామని చెప్పేసి అన్నట్టుగా డిసైడ్ అయి ఉన్నారండి ఏలూరు ప్రజలు మాత్రం.
నా పేరు మోహన్ అండి.
ఎక్కడన్నా మీది?
ఏ ఏలూరు ఫ్రూట్స్ బిజినెస్ అండి.
ఏలూరు. ఏం చేస్తుంటారు? Fruits business. అన్న మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూసారు ఐదేళ్ళు కూడా, ఈ ఏరియాలో ఏమన్నా అభివృద్ధి చేశారు? ఈ ఐదేళ్ళ నుంచి సంక్షేమమే కాకుండా అభివృద్ధి ఏమన్నా చేశారు అసలు?
లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది వైసీపీ కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి, ఇక్కడ ఏలూరు ఆళ్ళనాని గారి గెలుపుకి చాలా నా వంతు సాయం, నా ఎంతో కష్టం నేను చేసుకెళ్ళానండి.
ఉమ్.
అభివృద్ధి కాదు కదా, మా ఏరియా అంతా స్లమ్ ఏరియా, ఇదంతా వన్ టౌన్ ఏరియా.
ఉమ్.
అందరు వ్యాపారులు, కష్టపడేవాళ్ళు, చేపల పనికి వెళ్ళేవాళ్ళు, లేకపోతే కూలి పనికి వెళ్ళేవాళ్ళు, అందరూ అందరూ సర్వనాశనం అయిపోయారు.
ఉమ్. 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 ఉమ్.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా జరిగింది.
అంటే ఎందుకనన్నా?
ఎందుకనంటే అండి, కల్తీ మద్యం.
ఉమ్.
ఈ ఏరియా వాళ్ళు అందరూ మ్యాక్సిమం పనులకి వెళ్ళేవారు, సాయంత్రం పని అయిపోగానే క్వార్టర్ నైన్టీ పుచ్చుకునేవారు.
ఉమ్. ఉమ్.
ఆ కల్తీ మద్యం తాగడం.
ఉమ్.
ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల కుర్రవాళ్ళు ఈరోజు చనిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఏదంటే హార్ట్ ఆగిపోయింది అంటున్నారు.
ఉమ్.
కానీ ఖచ్చితంగా మద్యం వల్లే చనిపోతున్నారు. అది జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్స్ వల్లే చనిపోతున్నారు.
ఉమ్. ఉమ్. అదే అంటే మీ ప్రాంతంలో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న? ఈ ఐదేళ్ళు ఏమన్నా పూర్తి చేశారా అసలు ఏంటి?
ఇక్కడ పక్కనే ఉంది కాలువ, కెనాల్, బకింగ్హామ్ కెనాల్ అంటారు దీన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనికి వాటర్ వచ్చి ఐదు సంవత్సరాలు అయింది.
ఉమ్.
ఇక్కడ నుంచి కొన్ని పంట కాలువలకి చిన్న చిన్న కాలువల ద్వారా వాటర్ వదులుతారు.
ఉమ్.
అది మురుగు కాలువ అయిపోయింది.
ఉమ్.
దానికి శానిటైజ్ చేసేవాళ్ళు లేరు, ఒక పెనాయిల్ కొట్టేవాళ్ళు లేరు, ఒక దోమల బాగా కొట్టేవాళ్ళు లేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటంటే ఏదో చేస్తున్నాం, రోడ్డు మీద సున్నం వేస్తున్నాం అంతవరకే తప్ప, ఈ రోడ్డు కూడా TDP హయాంలో వేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రోడ్డు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ వైసీపీ గవర్నమెంట్లో మా ప్రాంతం అసలు డెవలప్ అనేది నోచుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
శిలా ఫలకాలు మాత్రమే పరిమితం అయింది.
అదే అంటే మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందన్న ఈ ఐదేళ్ళలో?
ఎమ్మెల్యే గారు పనితీరు అంటే అండి, మా ఎమ్మెల్యే గారు హెల్త్ మినిస్టర్గా కొంచెం చేశారు.
ఉమ్.
కానీ హెల్త్ మినిస్టర్గా చేస్తూ ఉండగానే మాకు గవర్నమెంట్ హాస్పిటల్ ఇదివరకు జిల్లా ఆసుపత్రి ఉండేది, కనీసం ఆర్ఓ వాటర్ కూడా లేకుండా పోయింది. ఆర్ఓ వాటర్ తాగడానికి ఆర్ఓ వాటర్ కూడా లేదు. ఇరవై రూపాయలు పాతి రూపాయలు అక్కడ మళ్ళీ బ్లాక్ మార్కెట్, వాళ్ళు మనుషులకి ఆ కాంట్రాక్టులు ఆ క్యాంటీన్లు ఇచ్చుకొని ముప్పై రూపాయలు పాతి రూపాయలు అమ్ముకుంటాం తప్ప ఒక బాటిల్ తీసుకెళ్ళి ఆర్ఓ వాటర్ పట్టుకుంటానికి కూడా లేని పరిస్థితి హెల్త్ మినిస్టర్ గారు ఉండగా. అది మా ఏలూరు పరిస్థితి.
అంటే ఇక్కడ ప్రస్తుతం ఎవరైతే మీ ఎమ్మెల్యే బాగుంటుంది అనుకున్నారు ఈసారి?
మ్యాక్సిమం రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిదిలో పద్నాలుగులో బడేటి బుజ్జి గారు అని చనిపోయారు స్వర్గస్థులు, ఎక్కడ మహానుభావులు. ఆయన ఆయన ఎమ్మెల్యే అవగా ఆయన అయినప్పుడు చాలా చాలా మట్టుకు ఎవరో చేయలేని పనులు, ఈ రోడ్డు కొట్టలేము అనేది. ఇప్పుడు ఈ రోడ్డు ఉందండి, ఈ రోడ్డు చాటపార నుంచి కైకలూరు కలిపే రోడ్డు ఇది, ఎవరు ముట్టుకోలేదు ఎవరు. కానీ బడేటి బుజ్జి గారు వచ్చాక ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే చక్కగా కొట్టాడు. ఈరోజు రెండు బస్సులు వెళ్తున్నాయి, రెండు లారీలు వస్తున్నాయి. చక్కగా చక్కగా పరిపాలన బాగుంది. పది రోజుల్లో సిమెంట్ రోడ్లు వేశారు. ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదో ఒక జగన్ గారిని ఒక అవకాశం ఇద్దాం, గ్లామర్గా ఉన్నాడు, కొద్దిగా యూత్ అని చెప్పి ప్రజలు అభిప్రాయపడ్డారు తప్ప ఇంకా ఒకసారి వేసిన తర్వాత రెండోసారి వేయకూడదని అభిప్రాయంతో ఉన్నారు.
అదే. అంటే ఈసారి ఏ ప్రభుత్వం వస్తే మీ సమస్యలు తీరుతాయి అనుకుంటున్నారన్న?
ఖచ్చితంగా కూటమి కూటమి ప్రభుత్వం.
కూటమి. అదే. అంటే అన్న ఇక్కడ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి Karumuri Sunil గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
మహేష్ యాదవ్ గారు అంటే వాళ్ళది వాళ్ళది పొలిటికల్ ఫ్యామిలీ, వీళ్ళది పొలిటికల్ ఫ్యామిలీ. మేము TDP కూటమి కోరుకుంటున్నాం కాబట్టి పుట్ట మహేష్ యాదవ్ గారికి అయితే భారీ మెజార్టీతో వస్తారని నా నమ్మకం.
అంటే ఎందుకన్నా పుట్టా మహేష్ యాదవ్ గారిని ఎందుకన్నా?
ఏముందండి, ఇప్పుడు మొన్న శ్రీధర్ బాబు గారిని చూసాం, ఎంపీ అనే పేరు తప్ప ఎంపీ గారు ఎలా ఉంటారని ఏలూరులో ఎవరికి తెలియదు. ఇంకోసారి అటువంటి అవకాశం లేక ఆ సీటు కూడా పోయింది కదా.
అదే ఈసారి గెలుస్తారంటారు అయితే ఇక్కడ?
ఈసారి ఖచ్చితంగా ఇక్కడే కాదండి, ఈ ఈ ఈ జిల్లాలో ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ కూటమి అభ్యర్థులు గెలుస్తారు.
అదే కుటుంబ అభ్యర్థి.
ఏలూరు వచ్చి పాతిక వేల నుంచి పై మెజార్టీ తప్ప కిందకు లేదు అసలు బడేటి రాధాకృష్ణ చంటి గారు.
అంటే అన్న ఇక్కడ మీకు ఈసారి ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇచ్చిన హామీలన్నీ తీర్చానని చెప్తున్నారు ఈ ఐదేళ్లలో, మరి ఎంతవరకు నెరవేర్చారంటారు? ఏంటంటే
ఏం తీర్చారండి? మద్యపానం తీర్చారా? మద్యపానం నిషేధం అని మద్యపానం నిషేధం చేసి ఓటింగ్ వస్తాను అడుగుతాక వస్తాను, మద్యపానం ఉందా? తీసేసారా? లేదు కదా. ఖచ్చితంగా ఆ అమ్మఒడి అంటున్నాడు పదిహేను నుంచి పదమూడుకి వచ్చింది ఇప్పుడు. నాన్న బుడ్డి అది నూట యాభై నుంచి రెండు వందల యాభైకి వెళ్ళింది అంతే.
అదే అదే ఓకే అన్న, చివరిగా ఇక్కడ తాగునీటి సమస్య అని అని అంటున్నారు, సాగునీరు సమస్య కానీ పోలవరం విషయం కానీ ఇవేమన్నా పట్టించుకున్నారా?
తాగునీటి సమస్య పోలవరం అనేది ఎందుకు లేదు, తాగునీటి అంటారండి. ఏలూరులో అంత చిక్కని వ్యాధి వస్తే దాన్ని ఇప్పటికొచ్చి దాని గురించి ఒక కమిటీ కూడా వేయలేదు. హెల్త్ మినిస్టర్గా మా నాన్నగారు ఉండి అంత చక్కని వ్యాధి, ఇదే కెనాల్ వాటర్ తాగి అంత చక్కని వ్యాధితో చనిపోయారు కూడా ఒకరు ఇద్దరు. ఏంటంటే దాని గురించి ఒక పేరు కూడా పెట్టలేదు దానికి. ఇప్పుడు కరోనాని కరోనా అని పెట్టారు, డెంగ్యూ డెంగ్యూ అని పెడితే అంత చక్కని వ్యాధి అని ఇప్పుడు వచ్చి చెప్పలేకపోయారు.
అదే అదే.
ఖచ్చితంగా ఏలూరు అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది, అన్ని సమస్యలేనండి గవర్నమెంట్ వచ్చాక అన్ని సమస్యలు.
హ్మ్. హ్మ్. అన్న, ఇక్కడ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు TDP నుంచి పుట్టా మహేష్ యాదవ్ గారు, వైసీపీ నుంచి Karumuri Sunil గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అసలు, ఎవరు వస్తారు అనుకోవచ్చు అంటారు?
ఇద్దరు కొత్త క్యాండిడేట్లే, ఎవరన్నది చెప్పలేమండి.
ఆ! హ్మ్.
ఇద్దరు ఆయన కారుమూరి నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి, ఈయన పుట్ట మహేష్ అటు నేను నెల్లూరు సైడ్ నుండి వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కొత్త క్యాండిడేట్లే, కాకపోతే ఒకే సామాజిక వర్గం.
హ్మ్.
ఎమ్మెల్యేలు గెయిన్ అయిన దాన్ని బట్టి వాళ్ళ ఓటు శాతం కూడా ఉంటుంది.
అంటే కూటమి ప్రభావం ఉండి ఉండి గెలవచ్చు అంటారా?
కూటమి ప్రభావం మీద ఆయన పుట్ట మహేష్కి అయినా అవకాశం ఉండొచ్చు.
హ్మ్. అదే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు ఈ రోజున. మంచి చేశాను, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను ఐదేళ్ళ అని అంటున్నారు కదా, మీరేమంటారు అసలు?
ఏమి నెరవేర్చారండి?
హ్మ్.
ఏం మాట్లాడితే బటన్ నొక్కేసి పదివేలు ఇస్తే ఎవరికి కావాలండి? అభివృద్ధి లేనిది.
హ్మ్.
అభివృద్ధి ఏముంది? ఇండస్ట్రీలు ఏం తీసుకొచ్చారు?
హ్మ్.
నిరుద్యోగ ఉద్యోగ బాధ్యత ఏమైనా ఉందా?
హ్మ్.
ఇక్కడ ఏలూరులోనే రెండు ఇండస్ట్రీలు ఉన్నాయి, రెండు మూసేశారు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది రోడ్డు మీద పడ్డారండి?
అదే.
మళ్ళీ ఇక్కడ డిప్యూటీ సీఎం ఈయన హెల్త్ మినిస్టర్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మే ఇండస్ట్రీలు ఆపగలిగాడా?
అదే.
మూసి మూసేశారు.
హ్మ్.
ఐదు వేల మంది రోడ్డు మీద పడిపోయారు. వాళ్ళ దిక్కేంటి?
హ్మ్. అదే.
పేరుకి జిల్లాకి హెడ్ క్వార్టర్. ఇక్కడ ఉపాధి చేసుకోవడానికి ఏది ఒక్కటే ఉండదండి ఏలూరులో.
అదే.
ఇంకా ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే తణుకు, తాడేపల్లిగూడెం, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఇటు అక్వాకు సంబంధించినవి, ఇటు తణుకు ఇటు వచ్చేటప్పుడు ఆయిల్ ఫ్యాక్టరీలని, పేపర్ మిల్ అని ఏదో ఒకటి ఇండస్ట్రీ ఏరియా ఉంది.
హ్మ్.
ఇక్కడ అసలు ఏమి ఉండదండి.
హ్మ్. అసలే
రోడ్డు మీద కూ అయితే కూ తాప పనికి వెళ్ళాడు, తాప పనికి వెళ్తాడు, ఆటో తోలుకుంటాడు. ఏ కూలి పని ఉంటే ఆ కూలి పనికి వెళ్ళేవాడు అంతే.
హ్మ్. అదే.
ఇండస్ట్రీ ఏరియా కింద ఇక్కడ ఏలూరులో అయితే ఏం లేదండి.
అదే. అన్న ఏంటి మరి పోలవరం కూడా దగ్గరే కదా మీకు ఆల్మోస్ట్, ఏమన్నా అభివృద్ధి చేశారా పోలవరం గురించి ఏమన్నా తెలుసా మీకు?
పోలవరం ఏం లేదండి. అప్పుడు వాళ్ళు చేసింది మళ్ళీ ఇప్పుడు ఈయన ఎక్కాక ఏమన్నా నేను అయ్యే ఎక్కిన రెండేళ్ళు పూర్తి చేసి అప్పచెప్పేస్తాను అన్నాడు.
హ్మ్.
ఇదిగా అన్నాడు, అదిగా అన్నాడు, ఐదేళ్ళు అయిపోయినాయి.
హ్మ్. అదే.
ఈ బటన్లు నొక్కడం తప్ప ఈయన అభివృద్ధి ఏముందండి?
హ్మ్. అదే. మరి ఎలా ఉంటాయి ఈ ఎన్నికలు అనేది?
ఈ ఎన్నికల్లో కూడా ఆయన్ని ఓడించలేకపోతే ఇంకా ఆయన అనకూడదు, ఇంకా ఆయన్ని ఎవడేం చేయలేడు.
హ్మ్. అదే.
జగన్మోహన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో కూడా ఓడించలేకపోతే నెక్స్ట్ ఇంకా ఎవరేం చేయలేరు కూడా.
హ్మ్. అదే.